హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. ఇవాళ చేపల కర్రీ అయితే చేశానండి. పండుగప్ప చేపతో ఇగురు చేశాను అనమాట. ఇగురు చేప ఇది. చేప ముక్కలను అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇందులోకైతే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. టూ స్పూన్స్ కారం అయితే వేసాను. వన్ స్పూన్ పసుపు వేసాను అనమాట. నీచు వాసన ఉంటుంది కాబట్టి పసుపు ఎక్కువ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కారం, ఉప్పు, పసుపు పట్టేలాగా ముక్కల్ని కలుపుకోవాలన్నమాట. చూడండి, కలుపుకున్నాను కదా. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు అయితే చేప ముక్కలు, అలాగే ఆనియన్స్ అయితే నేను త్రీ కట్ చేసుకుని మిక్సీ పట్టుకున్నాను అనమాట పేస్ట్ లాగా. ఆనియన్స్ పేస్ట్ వేసుకుంటే గ్రేవీ కింద ఎక్కువ ఉంటుంది అనమాట. వన్ టమాటా అయితే చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇదైతే వెల్లుల్లి, ధనియాల, జీలకర్ర పేస్ట్ అన్నమాట. అల్లం అయితే వేయను నేను. చేపల కూరలో అల్లం వేస్తే ముక్కలు విడిపోతాయి అంటారు. కొత్తిమీర అయితే కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని మూడు గట్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఎక్కువ ఆయిల్ ఉంటే బాగుంటుందండి. ఆనియన్స్ పేస్ట్ వేసుకొని నూనె పైకి తేలేంత వరకు స్లిమ్లో ఉడికించుకోవాలన్నమాట. అలాగే టమాటాలను కూడా యాడ్ చేసుకుని మగ్గించుకున్నాను. అలాగే మసాలా కూడా వేసుకుని మూడు స్పూన్లు కారం వేసుకున్నాను అనమాట. కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది నీచు కూరల్లో. అలాగే వన్ స్పూన్ హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఇదంతా మగ్గించుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. మగ్గించుకున్నాను కదా. ఇప్పుడు చేప ముక్కలను అన్నీ వేసేసుకోవాలండి. చేప ముక్కలు ఇలా ఉప్పు కారం కలుపుకుని వేయడం వల్ల బాగుంటుంది అన్నమాట, చప్పగా ఉండకుండా. అదే పచ్చి వేసేస్తారు చాలామంది. పచ్చి ముక్కలు వేయడం వల్ల ఏంటంటే నీసు స్మెల్ వచ్చేస్తుంది కర్రీ అంతని. నేను ఎప్పుడు వండినా ఇలాగే వండుతానండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. మొత్తం ముక్కలన్నీ యాడ్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. చూడండి, ముక్కలు అయితే మగ్గుతున్నాయి. లాంగ్ వీడియో కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముక్కలు మగ్గిపోయాయి కదా, వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను ఒక పెద్ద కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అవి వేసుకుని గరిటెతో తిప్పకూడదు ఎప్పుడు, చేపల ముక్కలు విరిగిపోతాయి అన్నమాట. ఇలా ఊపుతా కుదుపుకుంటూ తిప్పుకుని స్లిమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవడమే. ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. మసాలాలన్నీ చేప ముక్కలకు పట్టి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవడమే అండి. చూడండి, ఇంతే అండి. కొత్తిమీర కూడా లాస్ట్లో యాడ్ చేశాను. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇంతే అండి, చాలా బాగుంటుంది అన్నమాట కర్రీ అయితే. ఎవరైనా ట్రై చేయకపోతే ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంతే అండి వీడియో అయితే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.